ధర్మానికి 4 పిల్లర్స్ ఏంటివై గుర్తుందా? సత్యం, దయ, శౌచం, తపస్సు. ఈ 4 ఉంటే ధర్మం. ఒక్కొక్క అలవాటు ద్వారా ఒక్కొక్క పాదం, ఈ 4 పాదాలు నశిస్తాయని చెప్పుకున్నాం. సత్యం, సత్యం దేని ద్వారా నశిస్తుంది? గ్యాంబ్లింగ్ అంటే ఏంటి? జూదం. జూదం ఆడడం వల్ల సత్యం అనే పాదానికి దూరం అవుతాం. ఉదాహరణకి 4లో జూదం ఆడావనుకో, మిగిలిన 3 ఓకే అనుకో, అప్పుడు నువ్వు 75% ధర్మంలో ఉన్నట్లు లెక్క. సత్యం, శుభ్రత, వ్యభిచారం ద్వారా క్లీన్లీనెస్ అనే పాదం వెళ్ళిపోతుంది. హృదయ శుద్ధి కావచ్చు, అంతర్గత బహిర్గత శుద్ధి అంతా కూడా పోతుంది. మనం ఎక్కడ పడితే అక్కడ వాళ్ళ వీళ్ళని తగులుతాము, అక్కడక్కడికి వెళ్ళి స్వామి సేవ దాకా ఎఫెక్ట్ అవుతుంది మన యొక్క అశుద్ధి. ఇది శుద్ధికి, క్లీన్లీనెస్ సంబంధించింది. దయ, దయ దేని వల్ల పోతుంది? మాంసం. భగవంతుడు మన హృదయంలో ఉండాలి అంటే మన హృదయము దయతో ఉండాలి, దయాగుణముతో ఉండాలి. కఠినమైన రాయిలాగా ఉంటే అక్కడికి ఎలా కూర్చుంటాడండి? మీరు చైనాకు పోయి మీ కళ్ళ ముందల్నే ఇలా పామును కోసి పచ్చి పామును తింటుంటే పక్కన కూర్చోగలుగుతారా మీరు? మీరు మాంసం తినే వాళ్ళే నా పక్కన కూర్చోలేరు. అరే మనం మాంసం తింటే మనమే వాళ్ళ పక్కన కూర్చోలేము, అంత ఘోరంగా ఉంటుంది. అంటే శవము తగలబెట్టడానికి పోయి వచ్చినప్పుడు ఇంటికి పోయి చేసేస్తారు, ఎందుకంటే అది శవమైంది కదా. ఇది లాజికల్గా అర్థం చేసుకోవాల్సిన విషయం. వాస్తవానికి ఏ జీవి అయినా చచ్చిపోతే దాన్ని ఏమంటాం? శవం అంటాం కదా. ఇప్పుడు చికెన్ అంటే యాక్చువల్గా చికెన్ శవం కర్రీ అనాలి లెక్కగా. ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి బాగుంది. కోడి శవం కూర, కోడి కూర అనకండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా తింటే కోడి శవం కూర తింటావా అనండి, మేక శవం కూర తింటావా అనాలి. అసలు శవం యాడ్ చేయాలి ఖచ్చితంగా, ఎక్కడైనా బోర్డు పెట్టుకోమని చెప్పాలి, మేక శవం కూర. ఇంకెన్ని ఉన్నాయో అన్ని పేర్లు పెట్టుకుంది. అసలు అది శవం కర్రీ కదా. అక్కడికి పోయి దూరంగా ఉంటేనే నాన్ వెజ్ తినే వాళ్ళు కూడా అయ్యో చచ్చి బట్టలు ప్రశాంతి అదంతా దరిద్రం పట్టుకుంటుంది అని అంటారు లేదా నాన్ వెజిటేరియన్స్ కూడా. మరి అలాంటిది ఆ శవాన్ని ఉడకబెట్టేసి ఎక్కడ పడేస్తున్నాం? అసలు తుక్కడానికి ఇష్టపడము, ఇంట్లోకి రావడానికే ఇష్టపడము, స్నానం చెయ్యంది. అలాంటి దాన్ని లోపల పడేస్తున్నాం. ఒకవైపు కంప్లీట్ అశుద్ధి అంతా హృదయంలోకి తీసుకొస్తున్నాం. దానివల్ల ఏమవుతుంది? ఒకవైపు దయ అనేది పోతుంది. నిర్దయ అంటే కాఠిన్యత అంటాం తెలుగులో. ఈ మాంసభక్షణం వల్ల కాఠిన్యత వస్తుంది మనిషిలో. కాఠిన్యత వస్తే ఎలాగైనా మాట్లాడేస్తాడు, ఎవరినైనా ఇబ్బంది పెట్టడానికి వెనకాడు. అలాంటి వాడితో మీరు సహవాసం చేయడానికి ఇష్టపడతారా? ఇష్టపడరు. మనమే వాడితో ఉండడానికి ఇష్టపడరు. దరిద్రుడు బాబు, వీడు ఇప్పుడు ఎవరిని కొడతాడో తెలియదు. భగవంతుడు ఎలా ఉంటాడండి మన హృదయంలో? ఉండడు. తర్వాత తపస్సు. తపస్సు దేనివల్ల పోతుంది? మద్యం. తాగుడు అలవాటు ఉన్న వాళ్ళు ఏమైతే తపస్సు చేయలేదు, కరెక్టే కదా. వాడు కనీసం వాడిని నిలబడమే కష్టమవుతుంది. ఎలా ఏడ తపస్సు చేస్తాడు? ఉపవాసం ఏడ ఉంటాడు?
బాటిల్ తాగే ఉపవాసం ఉంటా అంటాడు వాడు. ఉపవాసం అంటే ఉంటా సార్, నాకు ఒక్క బాటిల్ ఇచ్చిరంటే నేను ఏం ముట్టుకోను, అన్న వద్దు, నీళ్ళు వద్దు, ఏం వద్దు నాకు, నేను రోజు మొత్తం ఉపవాసం ఉంటా అంటాడు. మంచిగా ఉంటాడు, మంచిగా బాటిల్ ఇస్తే చాలు ఉపవాసం ఉంటాడు. ఏం లాభం, తపస్సు లేదు.